ఓం శ్రీ గురుభ్యో నమః. గురుసేవాపరాయణుడైన దీపకుని అచంచలమైన గురుభక్తికి మెచ్చి ఆశీర్వదించి వరమిచ్చెదను కోరుకొమ్మనుచున్న శ్రీహరి. ఇట్లు మనసున దృఢంగా ప్రతిజ్ఞ చేసి వ్యయ ప్రయాసలకు లోనై ప్రయాణించుచు మార్గమధ్యమున ఒక చెట్టు కింద మూర్ఛిల్లి పరుండి ఒక స్వప్నమును గాంచెను. నామధారికుడు ఓ స్వప్నమునందు జటాధారియు భస్మలేపితుడైన యోగీశ్వరులు తన శరీరమును నిమిరి శిరస్సుపై వరదహస్తము ఉంచి ఆశీర్వదించుట గాంచెను. మేల్కొన్న నామధారికుడు పరిసరాలందు ఆ మూర్తి కనబడక ఆశ్చర్యచకితుడై ఆ మూర్తినే ధ్యానిస్తూ పయనించుచుండగా వారు ప్రత్యక్షులై నామధారికుడు వానికి నమస్కరించి ఆనందాశ్రువులతో పాదప్రక్షాళన చేసి, ఓ యోగీశ్వరా! నన్నుద్ధరింపుడు. మీ నివాస స్థలమెక్కడ అని ప్రార్థించెను. అంతటా యోగీశ్వరుడు, నేను సిద్ధుడను, యోగిని. మా గురువులు త్రిమూర్తి స్వరూపులైన నృసింహ సరస్వతులు. వారు భక్తోద్ధరణ కొరకై గాణగాపురమున అవతరించియున్నారు. ఎందరో యోగులు భవసాగరములు దాటుకు వారిని ధ్యానించుచున్నారు. శ్రీగురు కృప గల వారికి దైన్యమెప్పుడూ ఉండదు. నేను శ్రీగురువే సదా ధ్యానించెదను అని పలికిరి. అంతటా నామధారికుడు, ఓ ఋషీశ్వరా! నీవు నన్ను ఉద్ధరింప వచ్చినవాడవని మన ఈ కలయిక తెలుపుచున్నది. నాకు గురువు అనుగ్రహం లేని కారణం తెలుపుము అనెను. సిద్ధుడు ఈ విప్రునితో భక్తవత్సలుడు అయిన సద్గురువు కృపను అంతటా వర్ణించుచున్నాడు. వారి కృప ఉన్నచోట దైన్యము ఉండదు. వారికి సర్వదేవతలు వశులుకాగలరు. అట్టి గురువులను పూజించియు నీవు దీనత్వమున దనుచున్నావేమి? దీనిని బట్టి నీ చిత్తము సంశయగ్రస్తమైనదని తెలియుచున్నది. అందువలననే నీకు కష్టము కలుగుచున్నది. కావున మొదట ఈ సంశయమును విడనాడుము అని సూచించెను. తదుపరి ఆ సిద్ధుడు ఒక అశ్వత్థ వృక్షం మూలమున కూర్చుండి శ్రీ గంగాధర సరస్వతి రచించిన శ్రీ గురు చరిత్ర నందలి 52 అధ్యాయాల నామధారికునకు ఒక్కొక్కటిగా వివరింప ప్రారంభించెను. పూర్వము వేదధర్ముడు ఋషీశ్వరుడు తన శిష్యుల యొక్క గురుభక్తిని పరీక్షింపదలచి తనకు సేవ చేయువారెవరని అడుగ దీపకుడు శిష్యుడు గురుసేవకును ఉద్యుక్తుడయ్యెను. అంతటా వేదధర్ముడు కుష్ఠరోగిగా మారి దీపకుడు సేవ చేయును. ఆ గురువు దీపకుని ఎన్ని విధాల నిందించినను బాధించినను చలించనివాడై విసుగు విరామాలు లేనివాడై వినయ విధేయతలతో శ్రద్ధాభక్తులతో నిరంతరము సేవ చేయుచున్నారు. అతని గురుభక్తి మెచ్చి విష్ణువు ఈశ్వరుడు వానికి వరమియ్య ప్రయత్నించగా గురుసేవాపరాయణుడైన దీపకుడు వరమేమియ్య వలదు. గురువు అనుమతి లేని ఏ వరము నేను స్వీకరించజాలను. ఈ జగత్తునందు గురువు ఇవ్వగల వరము ఏ దైవము కూడా ఇవ్వలేరు. అయినను మీరు ఇయ్యదగినచో నా యొక్క గురుభక్తి మరింత స్థిరమగునట్లు అధికమగునట్లుగా వరమియ్యవలెనని దృఢంగా పలికెను. వాని భక్తికి మెచ్చి వేదధర్ముడు మరల యథారూపుడై దీపకుడు ఆశీర్వదించగా అతడు దివ్య శరీరవంతుడయ్యెను. యః కాళీ బ్రహ్మ సంవాద మిషేనాహ యోగస్థితః గురుసేవాంచ సిద్ధః స్యాత్ శ్రీ దత్తాశరణం మమ. దైవ దర్శనం దైవానుగ్రహం కొరకు పఠించవలసిన శ్లోకం.